శ్రీ గురుభ్యో నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. ఏదైనా గ్రంథాన్ని ప్రారంభించాలంటే గ్రంథకారులు ఒక జయకారంతోనో లేకపోతే శ్రీకారంతోనో ప్రారంభిస్తారు. అదేవిధంగా శ్రీపాదరాజుల వారు కూడా ఈ దీర్ఘకృతిని ఒక జయకారంతో ప్రారంభించారు. కృతి అనగానే ఆ వరస మనకు గుర్తొచ్చేది పల్లవి, అనుపల్లవి, చరణాలు. కొన్నిటిలో అనుపల్లవి ఉంటుంది, కొన్నిటిలో అనుపల్లవి ఉండదు. అదేవిధంగా ఈ దీర్ఘకృతిలో కూడా మనకు అందించిన వరస ఏంటంటే పల్లవి తరువాత చరణాలు. ఈ విధంగా మనం పల్లవిని మనం చదవచ్చు. జయ జయ జగత్రాణ జగదొళగే సుత్రాణ అఖిల గుణ సద్ధామ Madwanama. వాయుదేవుడికి జయకారం ఏంటి అనే సందేహం మనకు వచ్చినప్పటికీ శ్రీపాదరాజులు వారు చెప్తారు, వాయుదేవుడికి జయకారం పలకడం వల్ల మనకు అన్ని చోట్ల జయం లభిస్తుంది. మనం అన్ని చోట్ల గెలుపుని సాధించుకోవచ్చు. ఎందుకంటే అత్యంత జయశీలుడైన వాయుదేవుడి స్మరణం చేస్తేనే మనకు తక్షణం మన జయం అన్ని జయం అన్ని చోట్ల మనం సాధించవచ్చు. ఈ జగత్రాణ అనే ఈ శబ్దానికి అర్థం తెలపాలంటే త్రాణము అనే శబ్దానికి అర్థము బలము, సామర్థ్యము. ఈ ప్రపంచంలోనే అత్యంత బలవంతుడు, అత్యంత సమర్థుడు ఎవరు అంటే వాయుదేవుడు. ఇలాంటి ఒక వాయుదేవుడి బలవంతుడు, వాయుదేవుడు సమర్థుడు అనే విధంగా మనం వాయుదేవుడి స్మరణ చేస్తే మనకు బలం లభిస్తుంది, మనకు ఆ సామర్థ్యం వస్తుంది. ఆ బలం, ఆ సామర్థ్యంతో మనం అన్ని చోట్ల గెలుపుని సాధించుకోవచ్చు. ఇంకో విధంగా చెప్పాలంటే మనం ఏదైనా రోగాన బారిన పడితే మనం వైద్యుడి దగ్గరికి వెళ్తాం. ఎలాంటి వైద్యుడి దగ్గరికి వెళ్తాము? ఆ రోగాన్ని నివారించే సామర్థ్యం ఏ వైద్యుడి దగ్గర ఉందో ఆ వైద్యుడి దగ్గర వెళ్తాం. అన్ని వైద్యులకి ఆ రోగాన్ని నివారి నివారించే సామర్థ్యం ఉంటుంది. కొందరికి ఆ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది, కొందరికి ఆ సామర్థ్యం తక్కువగా ఉంటుంది. ఈ సామర్థ్యంలో ఏ వి ఏ వ్యత్యాసం ఉందో అదే వ్యత్యాసం మనం వాయుదేవుడు మరియు వేరే దేవతల్లో మనం చూడవచ్చు. అత్యంత సమర్థుడైన వైద్యుడి దగ్గర వెళ్తే మనం తొందరగా రోగం నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ జీవోత్తముల్లో అత్యంత బలవంతుడు, అత్యంత సమర్థుడైన వాయుదేవుడి స్మరణం చేస్తే మనం తొందరగా జయం ప్రాప్తించవచ్చు, తొందరగా గెలుపుని సాధించుకోవచ్చు.
జగదొಳಗೆ సుత్రాణ, త్రాణ అనే శబ్దానికి మనం రక్షణ అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రపంచంలో అన్ని జీవరాశులకి రక్షణ అందించేవారు వేరే ఎవ్వరూ కాదు, వాయుదేవుడు మాత్రమే. వాయుదేవుడు మాత్రమే అందరికీ రక్షణ అందించేవారు. ఎలా? ప్రతి ఒక్క జీవిలో వాయుదేవుల వారు నివసించి ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసమంత జపాన్ని ప్రతినిత్యము చేస్తూ అందరికీ శ్వాసోచ్ఛ్వాసాన్ని ఇచ్చి ప్రతినిత్యము ప్రతి ఒక్క జీవిని రక్షించే బాధ్యత వాయుదేవుడి పైన ఉంది. మనకు ఒక సందేహం రావచ్చు, బలము, సామర్థ్యము, రక్షణ ఇది కేవలం వాయుదేవుడి దగ్గర మాత్రమే ఉందా? వేరే ఎన్నో దేవతలు ఉన్నారు. ఇంద్రుడు ఇంద్రుడు గరుడదేవుడు, రుద్రుడు, ఇలా అన్నీ చెప్పుకుంటూ పోతే ముప్పై మూడు కోటి దేవతలు ఉన్నారు. ఇలా అన్ని దేవతల దగ్గర ఈ సామర్థ్యం ఉంది కదా, మరి వాయుదేవుడి వాయుదేవుడినే ఎందుకు మనం విశేషంగా స్మరించాలి అనే ఈ సందేహానికి మధ్వాచార్యుల వారు తాత్పర్య నిర్ణయంలో రాస్తారు. వాయుదేవుడికి ఉన్న భక్తి, జ్ఞానము, బలము, యశస్సు, ధైర్యము, తేజస్సు ఇలాంటి గుణముల్లో వేరే అన్ని దేవతలతో వేరే అన్ని దేవతలు కూర్చిన అన్ని దేవతల సామర్థ్యము, అందరి దేవతల బలము ఇవన్నీ కూర్చిన వాయుదేవుడి బలా వాయుదేవుడి బలంలో, వాయుదేవుడి సామర్థ్యంలో వెయ్యిలో ఒక్క భాగానికి కూడా సరిపోదు. ఇలాంటి సామర్థ్యం, ఇలాంటి బలము పొందినవారు వాయుదేవుల వారు. అందుకే ఇలాంటి విశిష్టమైన గుణమును పొందిన వాయుదేవుడి స్మరణ స్మరణం మనం ప్రతినిత్యము చేస్తూ ఉంటే మనకు జీవితంలో ప్రతి క్షణము ఈ బలాన్ని, సామర్థ్యాన్ని మనం పొందుతాము. దాని వలన అన్ని చోట్ల జయము సాధించవచ్చు. అఖిల గుణ సద్ధామ. ధామము అంటే వాసస్థలం. అన్ని గుణముల ముఖ్యమైన అధిష్టానము పరమాత్ముడు. అన్ని గుణములు అవన్నీ ఆశ్రయించే చోటు శ్రీ మహావిష్ణువు. ఇలాంటి విష్ణుడిని విష్ణువుని మనం చేరుకోవాలంటే మనం వాయుదేవుడి ద్వారానే చేరుకోవాలి, కానీ మనకు వేరే మార్గమే లేదు. కాబట్టి అన్నిటికంటే సుఖప్రదమైన మోక్షాన్ని మనం ప్రాప్తించుకోవాలంటే మనం వాయుదేవుడి ద్వారానే పరమాత్ముని చేసుకో పరమాత్ముని మనం చేరుకోవాలి. ఆ చేరుకోవడానికి మనకు విశిష్టమైన ఒక ఉపాయమే ఈ మధ్వనామము.
ఈ Madwanamamulo మనకు శ్రీపాదరాజుల వారు వాయుదేవుడి మాహాత్మ్యము, వాయుదేవుడి వర్ణనము విశేషంగా చేశారు. దాన్ని మనం అర్థానుసంధానంగా మనం ప్రతినిత్యము స్మరణం చేస్తే మనం తప్పనిసరిగా పరమాత్ముడిని మనం చేరుకోవచ్చు. కాబట్టే ఈ పల్లవిలో వాయుదేవుడి ఒక బలాన్ని, సామర్థ్యాన్ని వర్ణిస్తూ శ్రీపాదరాజుల వారు వాయుదేవుడి మహాత్మ్యం ఈ పల్లవిలో చేశారు. శ్రీకృష్ణార్పణమస్తు.